ఉన్నాయో దీనికి నువ్వంటే నువ్వంటూ కూడా రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవట్లేదు. కానీ పరిస్థితులకు రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవాలి? మరోపక్క ఏదైతే కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గం కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది. ఇంకా ఇలాంటి చర్యలు తీసుకుంటే ముందు ముందు ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఫస్ట్ టైం ఈ రకంగా కొరడా జులిపించింది కేంద్రం, దీన్ని ఏ రకంగా చూడొచ్చు? మరోపక్క చూసుకున్నట్లయితే జూన్ 4న రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా జూన్ 19 వరకు కూడా కేంద్ర బలగాలు ఏపీలో ఉండబోతున్నాయి. అంటే దీన్ని ఏ రకంగా చూడొచ్చు? అంటే ఒకవేళ భవిష్యత్తులో రిజల్ట్స్ వచ్చిన తర్వాత ప్రతీకార దాడులు జరిగే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా? ఏమంటారు? యాజ్ పర్ your analysis మీరు ఏమంటారు?
మేడం, ఇప్పుడు లాండ్ ఆర్డర్కి సంబంధించినటువంటిది మనం మొన్న 4వ తారీఖు నాడు ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ మొన్న మనం 13వ తారీఖు నాడు ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటిది అపద్ధర్మ ప్రభుత్వం. అంటే వాళ్ళకి ఒక టెంపరీ అధికారాలు, కొన్ని మెయింటెనెన్స్, వీటికి సంబంధించిన చేస్తారు. మళ్ళీ కొత్త ప్రభుత్వం, అది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా chandrababu నాయుడు అయినా తిరిగి ఎన్నికల ఫలితం వచ్చిన తర్వాత వాళ్ళ శాసనసభ పార్టీ వాళ్ళని ముఖ్యమంత్రికి ఎన్నుకున్న తర్వాత వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మాత్రమే పూర్తి వాళ్లకు విధులు అన్ని కూడా సంక్రమించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ లోపున ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆ పూర్తి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర డీజీపీది, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి. ఈ ఇద్దరు వాళ్ళు కేంద్ర ఎన్నికల సంఘంతో కోఆర్డినేషన్ చేసుకుంటూ, అంటే ఎన్నికల సంఘం అంటే ఎందుకు ఉంది అంటే ఈ కోడ్ ఇంకా అమల్లో ఉంది కాబట్టి, ఈ కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఎన్నికల సంఘంతో కోఆర్డినేట్ చేసుకుంటూ రాష్ట్రంలో ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పే విధంగా వాళ్ళిద్దరూ చర్య తీసుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది.
ఓకే.
ఇక ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు మీకు 175 why not 175 అని వీళ్ళు అంటారు, మాకు 151 వాళ్ళు వస్తుంది. సహజంగా ఎన్నికలు అయిపోయిన తర్వాత మనకు 4వ తారీఖు నాడు జూన్ 4 ఫలితాలు వచ్చే రోజు 11 గంటల వరకు, 11 ఎందుకంటున్నా అంటే 8 గంటల కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. 8 to 9 మన పోస్టల్ బ్యాలెట్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, 9 నుంచి మనకు 11 o'clock వరకు ట్రెండ్స్ వస్తాయి.
ఓకే.
11 తర్వాత 11 నుంచి 12 వరకు ఉండేటువంటి దాంట్లో మనకు మెజారిటీకి సంబంధించినటువంటిదే, కానీ 11 o'clock వరకల్లా మనకు ఎవరు గెలిచేటువంటి అవకాశం ఉంది అనేటువంటి తెలుస్తాయి. అప్పటి వరకు కూడా మాకు 175 మాకే వస్తాయని వీళ్ళన్నా, అంటే I mean ఇప్పుడే నేను మీతో మాట్లాడుతుంటేనే బొత్స సత్యనారాయణ గారు మాకు 175 వరకు వస్తాయన్నారు. తర్వాత వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు మేమే అధికారంలోకి వస్తామన్నా కూడా ఈ మాటలు వాళ్ళ వాళ్ళ క్యాడర్ని ఉత్సాహం పరచడం కోసం జూన్ 4వ తారీఖు నాడు మధ్యాహ్నం 11 గంటల వరకు మాట్లాడుతూనే ఉంటారు. మాట్లాడకపోతే వాళ్ళ క్యాడర్ని జోష్ రాదు. జోష్ రాకపోతే రేపొద్దున కౌంటింగ్ సెంటర్లలో వాళ్లకు సరిగా పనిచేస్తారా చేయరా, ఎట్లా ఓడిపోయే పార్టీకి మనం ఎందుకు చేయాలి, అవతల వ్యక్తి గెలిస్తే మనల్ని టార్గెట్ చేస్తాడేమో అనుకుంటారు. ఇది ఒక పార్టీ. ఇంకా పోలింగ్ శాతానికి సంబంధించినటువంటిది రెండు వెర్షన్స్ ఉన్నాయి. ఈ రెండు వెర్షన్స్ ఏంటంటే మన దేశంలో మొన్న లేటెస్ట్ జరిగినటువంటి ఎన్నికలు మధ్యప్రదేశ్లో పోలింగ్ శాతం పెరిగింది. అధికార పార్టీకి మనం 114 స్థానాల్లో 115 స్థానాల్లో ఉన్నాయి భారతీయ జనతా పార్టీకి రద్దయిన సభలో, కానీ 167 వచ్చాయి.
అంటే ఒక్కొక్కసారి పోలింగ్ శాతం మనకేంటంటే మనం ఎవ్వరం ఇప్పుడు ఇలా అయింది అనేటువంటిది మనం ఈ 10 రోజు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఫలితం ఇట్లాగే వస్తుంది అని చెప్పేసి గతంలో ఉన్నటువంటి ఉదాహరణలు మనం దీనికి మనం ఇక్కడ దాన్ని ఇక్కడ దీన్ని అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉండదు మేడం. కారణం ఏంటంటే అట్లా నిజంగానే అంటే ఓటింగ్ శాతం పెరగగానే మహిళలు క్యూలో నిలబడి రాత్రి 11 గంటల వరకు ఓటేయగానే ఆ ప్రభుత్వానికి అనుకూలంగా వేస్తారు అని అనుకోవటము తక్కువ, వాళ్ళు ప్రతికూలంగా వేస్తారు అనుకోవటం కూడా తక్కువ ఉన్నాయి.
ఎస్, సైలెంట్ ఓటింగ్ కూడా ప్రభావం చూపే అవకాశాలు ఉంటాయి.
ఎందుకంటే నేనేం చెప్తున్నా అంటే 2018లో కూడా 2019లో కూడా మహిళలు రాత్రి 8 గంటల వరకు క్యూలో ఉన్నారు. ఇదే తెలుగుదేశం వాళ్ళు ఏమన్నారు, మా పసుపు కుంకుమలకు సంబంధించినటువంటిది మేము ఇచ్చినటువంటి పసుపు కుంకుమ ఫలితం కనబడుతుంది, మహిళలందరూ మాకే ఓటేశారు, మేము తిరిగి అధికారంలోకి వస్తున్నాం అన్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఇక్కడ వైకాపా వాళ్ళు చెప్తున్నటువంటిది ఆ రోజు అక్కడ ఫెయిల్ అయింది. అంటే ఈ మహిళలు ఓటు వేయటం అనేటువంటిది, లైన్లో ఉండటం అనేటువంటిది ఎవరికి వేశారా, సైలెంట్ ఓటు అనేటువంటి దాని మీద మనం ఇంకా ఇంతగా చర్చలు చేసుకోవటం అనేటువంటిది దానివల్ల పెద్ద ఉపయోగం ఉండదు.
ఎస్, ఇప్పుడు నరసింహారావు గారు మీరు చెప్తుంది కరెక్టే.
కానీ రాజకీయ
అటు పక్క చూస్తే అర్ధరాత్రి 12 గంటల వరకు కూడా ఓటింగ్ జరుగుతూనే ఉంది ఏపీలో, మనం అవన్నీ చూసాము. ఓకే, అటు వైసీపీ కూడా ఎక్కువగా మహిళలు అదేవిధంగా వృద్ధుల ఓట్లు మాకే పడతాయన్న నమ్మకంతో వైసీపీ ఉంది. ఇటు కూటమి కూడా మీరు చెప్పినట్లుగా అదే నమ్మకంతో ఉంది. కానీ ఎలక్షన్స్ జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా ఏపీలో హింసాకాండ కనిపిస్తుంది. ఇది ఒకవేళ రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా ప్రతీకార దాడులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయా?
జరుగుతుంది. అవును,
మీరేమనుకుంటున్నారు? యాజ్ పర్ your analysis ఏమంటారు?
అంటే ఇప్పుడేమో ఇప్పుడు ఇందాక మీరే అడిగారు మన ఐప్యాక్ టీంతో.